జై శ్రీమన్నారాయణ. శివాయ గురవే నమః. మనకు కార్తీక మాసము మొదలవుతుంది. భక్తులందరూ కూడా అడుగుతున్నారు, మరి కార్తీక మాసము కార్తీక స్నానము ఏ విధంగా చేయాలి స్వామి, మరి దాని యొక్క సంకల్పం ఏమిటి అని చాలామంది అడగడం జరిగింది. వాళ్ళందరి కోసం ఈ యొక్క వీడియో చేస్తున్నాను. వీడియోని తప్పకుండా పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రప్రథమంగా మనము ఇరవై రెండవ తారీఖు మనకు కార్తీక స్నానము, కార్తీక మాసం అనేటటువంటిది మొదలవుతుంది. కాబట్టి కార్తీక స్నానము చేయడానికి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు నదీ జలాల దగ్గరికి కానీ, అవకాశం ఉన్నటువంటి వాళ్ళు నదీ జలాలు అంటే పారేటటువంటి నదీ జలాల దగ్గరికి వెళ్ళాలి. కావేరీ నది దగ్గరికి కానీ, లేదా మీ యొక్క చుట్టుపక్కల ప్రాంతాలలో దగ్గర దగ్గర ఏ అవకాశం ఎక్కడెక్కడ అవకాశం ఉంటే అక్కడెక్కడ ఆ నదుల దగ్గరికి వెళ్ళి అక్కడ ఈ సంకల్పం చెప్పుకొని స్నానం చేయొచ్చు. లేదా ఇంట్లోనే మనకు బోర్ ఉంటుంది కదా, బోర్ ఆన్ చేసుకొని ఆ యొక్క నల్ల ఆ పైప్ అట్లా నీళ్లు దా పోతూ ఉండని అని ఆ పైపుతోనే స్నానం చేయొచ్చు. ఆ మోటార్ ఆన్ చేసుకొని ఆ నీళ్లతోని సంకల్పం చెప్పుకొని కూడా ఈ యొక్క స్నానం చేసుకోవచ్చు. ఎందుకంటే కార్తీక మాసము నాడు నదీ జలాలయందు గంగాదేవి ప్రవేశించి ఉంటుందన్నమాట. ఉదయం ఉదయము తెల్లవారుజాము అంటే సూర్యోదయానికి పూర్వము స్నానము ఆచరించాలి. అప్పుడే దాన్ని కార్తీక స్నానము అని అనబడుతుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతోని ఉదయాన్నే తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో లేచి, అంటే నాలుగు నాలుగున్నర మధ్యలో లేచి స్నానము ఆచరించుకోవచ్చు. కాబట్టి నేను చెప్పేటటువంటి సంకల్పాన్ని చెప్పి స్నానము ఆచరించినచో సకల పుణ్యము కూడా లభిస్తుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోకి కనీసంలో కనీసము ఒక వంద లైక్లని నేను ఆశిస్తున్నాను. మీరు నదీ జలాల దగ్గరికి లేదా ఇంట్లోనే మోటార్ వేసుకొని బోర్ నీళ్లు పెట్టుకొని అక్కడ మొట్టమొదటిగా మీరు ఆచమనీయం చేసుకోవాలి. మీరు ఈ వీడియో దగ్గర పెట్టుకొని ఈ యొక్క వీడియో ఆన్ చేసుకొని కూడా మీరు ఈ యొక్క క్రతువుని మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే అవకాశం అందరి దగ్గర ఉండదు కదా, అయ్యగారి దగ్గరికి వెళ్ళి సంప్రదించి వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే వాళ్ళు కూడా మేము కూడా కార్తీక స్నానం అనేటటువంటిది ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి మీరు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఈ వీడియో దగ్గర పెట్టుకొని మీరు కార్తీక స్నానాన్ని ఆచరించుకోండి. ప్రప్రథమంగా మీరు ఆచమనీయం చేయండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని చెప్పేసి ఆచమనీయం చేయండి. మూడు సార్లు నీళ్ళని పుచ్చుకొని మీరు నదీ జలాల దగ్గరికి వెళ్ళినట్టయితే, అదే నదీ స్నానం దగ్గరికి వెళ్ళినట్టయితే నడుం వరకు కూడా నీళ్ళ లోపలికి వెళ్ళి నమస్కారం చేసుకొని నేను సంకల్పం చెప్తూ ఉంటాను. అది మీరు విన్ వినినంత మాత్రం చేత కూడా సరిపోతుంది. లేదా మమ అనుకోండి, లేదా ఇట్లా నమస్కారం చేసి హరిహి మూడు సార్లు శ్రీ గోవింద గోవింద శ్రీ గోవింద గోవింద శ్రీ గోవింద గోవింద అని అనుకోండి. శ్రీ గోవింద గోవింద మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవారాహ కల్పే వైవస్వన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీరంగస్యోత్తరప్రదేశే కృష్ణా గోదావరి మధ్యదేశే అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమాణేన ప్రభవాదిషష్టి సంవత్సరాణ మధ్యే ఈ యొక్క సంవత్సరము శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే శుక్లపక్షే పాడ్యమ్యాయాం వాసరః వాసరస్తు. ఈ యొక్క నదీ స్నానం చేసేటప్పుడు మీ ముప్పై రోజుల పాటు కూడా ఆయా తిథిని అనుకొని సంకల్పం చెప్పుకోవచ్చు. నేను మొదటి రోజుని చెప్తున్నాను కాబట్టి పాడ్యమ్యాయాం వాసరః వాసరస్తు, ఏ వారమైతే ఆ వారాన్ని అనుకొని శుభవాసర శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథం అనుకోండి, మమ అనుకోండి. అనుకొని నేను చెప్పినటువంటి సంకల్పాన్ని అనుకోవాలి. మమ ఇహ జన్మను పూర్వజన్మనీచ సంభవితానాం సర్వేషాం పాపానాం పరిహారార్థం శివకేశవ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సమస్త సన్మంగళ వాప్త్యర్థం అని మీ గోత్రము, మీ పేరు అంటే ఇంటి యజమాని పేరు నుండి కూడా ఇంటి స కుటుంబ సభ్యుల పేర్లందరివి కూడా అనుకొని నామధేయోహాం పవిత్ర కార్తీక స్నానం కరిష్యే అని ఆ నదిలో మునకలు వేయచ్చు లేదా స్నానాన్ని ఆచరించవచ్చు. తర్వాత నేను ఇక్కడ కింద మీకు ఈ యొక్క శ్లోకాన్ని ఇస్తున్నాను. ఈ శ్లోకాన్ని చదువుతూ ప్రవాహానికి ఎదురుగా మనము దిగినటువంటి తీరానికి రెండవ వైపున తిరిగి ప్రవాహానికి ఎదురుగా ఈ యొక్క శ్లోకాన్ని చదువుతూ మీరు మునకలు వేయొచ్చు. అంటే ఎట్లా చదవాలి అయ్యగారు, మరి ఎట్లా గుర్తుంటుంది అంటే అంత ప్రవాహానికి ఎదురుగా ఉన్నా కానీ, నదీ స్నానం చేసినా కానీ, లేదా ఇంట్లో చేసినా కానీ ఫోను సౌండ్ ఎక్కువ పెట్టుకుంటే మీకు ఆ శ్లోకము నేను చెప్పేది మీకు వినబడుతుంది. కాబట్టి ఫోన్ పక్కకు పెట్టుకొని ఈ యొక్క శ్లోకాన్ని అనుచు, లేదా మీరు ఇది నేర్చుకున్నా కానీ తప్పు లేదు. ఎందుకంటే ముప్పై రోజుల పాటు ఈ యొక్క శ్లోకాన్ని కంఠస్థమైతే మహాశ్రేష్టం. కాబట్టి ఈ యొక్క శ్లోకాన్ని చదువుతూ అయితే ఇప్పుడు శ్లోకాన్ని చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. తులారాశే గతిం సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవరూపేణ సంపూర్ణ స భవేత్ సదా.
ఈ యొక్క శ్లోకాన్ని నేను చెప్పినట్టు అనుచు ఆ నీటిలో మూడు మునకలు వేసి బయటికి వచ్చి మీరు కట్టుకున్నటువంటి వస్త్రాలు నీళ్ళన్నీ కూడా ఒక్కొక్క కట్టుకుంటున్నప్పుడు చిక్కు చిక్క పడకుండా గట్టిగా పిండుకొని తర్వాత పొడి బట్టలు కట్టుకొని మీ మీ ఆచారానుసారైన బొట్టు పెట్టుకొని శివకేశవుల యొక్క ఆలయానికి అంటే విష్ణు ఆలయానికి కానీ శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసుకొని దేవతార్చన చేసుకోవచ్చు. ఈ యొక్క వీడియోని పూర్తిగా చూసిన వారి అందరూ కూడా ఈ యొక్క కార్తీక స్నానాన్ని తప్పనిసరిగా ఆచరించుకొని శివకేశవుల యొక్క పరిపూర్ణటువంటి అనుగ్రహాన్ని పొందండి. శివాయ గురవే నమః. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.